BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
వేదిక మీద చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి పాత్ర పోతుంది. గారు అంశంలో ఈ ఏఎంసీ చైర్మన్ చంద్రయ్య గారిని వేదిక చేరుతున్నాయి. ఈరోజు కమిషనర్ గారి సమక్షంలో మనం అవగాహన సదస్సు జరుపుకుంటున్నాము. శ్రీకాళహస్తిలో శ్రీ సుబ్బయ్య గారు మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ప్రభుత్వం ద్వారా ఎన్టీఆర్ భరోసా కింద దాదాపు ఏడు వందల నలభై పెన్షన్, అలాగే దాదాపు ఏడు వందల యాభై ముద్రా లోన్స్ కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు తొంభై ఐదు లక్షల అంచనా వ్యయము. ఇందులో మనము అవగాహన సదస్సు కూడా ఎమ్మెల్యే గారి సమక్షంలో మే రెండు లబ్ధిదారులకు త్వరలోనే మనము పనిముట్లు అంటే పేర్లోన్స్ కానీ, ఉత్పత్తి రికార్డు కానీ, లిఫ్టింగ్ డివైస్ కానీ, డబ్బా వైండింగ్ మిషన్, ఎలక్ట్రానిక్ జాకార్డ్ వంటివి నాణ్యత గల పనిముట్లు అందజేయబోతున్నాము. అంతేకాక క్లస్టర్ సభ్యులకు త్వరలో అవగాహన సదస్సు కూడా మంచి చేనేత వీవింగ్లో శిక్షణ ఇదే భాస్కరపేటలో ఇరవై ఒక్క మంది చేనేత కార్మికులకు వివో సర్వీస్ సెంటర్ ద్వారా ట్రైనింగ్ కార్యక్రమము వీవింగ్లో ట్రైనింగ్ నాణ్యత గల అనేక మెలకువలు నేర్పించడం సెంటర్కి ప్రోత్సహిస్తూ మంచి పథకాలను మంచి విజన్తో అమలు చేయడం జరుగుతుంది. శాఖలో ఇంత ఈ నాణ్యమైన ఉత్పత్తులను వాల్యూ అడిషన్ సాధించిన ఉత్పత్తులను ఇప్పుడు ప్రదర్శించడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. కలంకారీ కుర్తాలు, కలంకారీ షర్ట్స్, కలంకారీలో జాతీయ వర్గం సాధించి విశిష్టతను ఉత్పత్తులు ప్రదర్శించడం జరుగుతుంది.
నా నా ఒకసారి నా ఫోటో నా అన్న అట్లా పట్టుకోండి నా ఫోటో. మేడం ప్లీజ్ బ్రదర్ ఒకరు సైడ్ రండి బ్రదర్.
రవి రవియా సార్ ఒక బాబు ఓయ్ ఒకడు ఒకరు చేస్తున్నాడు. అబ్బా సూపర్ పని పడ్డ మంచోడే, మనమే చెడ్డోడు అనుకున్నాం.
ఎమ్మెల్యే ఈ గార్మెంట్స్ విశిష్టతను వివరిస్తున్నారు. కమిషనర్ గారు ఓడిఓపి అవార్డులు స్క్రూటినీలో కూడా ఎంపికవుతుందని నమ్మకం ఉంది.
అవగాహన సభ ఆ కలంకారీ ఆ కళాకారుల కోసం మనము ముందరికి తీసుకెళ్దామని చెప్పి ఇక్కడ మనం ఒక సభ ఏర్పరిచాము. దాంట్లో మనం designing course, block printing course అవన్నీ మనం ఇక్కడ ప్రముఖ డిజైనర్ ఉన్నారు అర్చన జాజు గారు, ఆవిడ వచ్చి పదిహేను రోజులు కోర్స్ చేస్తారు. దాని తర్వాత మనము ఎట్లా వీవింగ్ చేయాలి, కొత్త డిజైన్స్ ఎలా చేయాలి కూడా ఆవిడ మనకి నేర్పిస్తారు. సర్టిఫికేషన్ ఉంటుంది. దాని తర్వాత ఏవైతే చేశారో దానికి ఒక ఎగ్జిబిషన్, బైబ్యాక్ పాలసీ ఉంటుంది. ఒక ఎక్స్పోజర్ టూర్ కూడా పెడదాం అనుకుంటున్నాము. ఎమ్మెల్యే గారికి ఆల్రెడీ మేము రిక్వెస్ట్ చేశాము, ఒక ఒక ఎకరం ఎకరంన్నర స్థలం కేటాయిస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరపు నుంచి మనం ఒక క్లస్టర్ తీసుకొచ్చి దాన్ని మనము ఎలాగా ఒక కమర్షియల్ యాక్టివిటీ కింద ముందరికి తీసుకెళ్ళటానికి ప్రయత్నిద్దామని నెక్స్ట్ ఇయర్ టార్గెట్ కింద పెట్టుకొని ఈ రోజు ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. మూడో తారీఖు ఇప్పుడు మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు వచ్చి మనకి కళ కాళహస్తిలో ఏదైతే నేత నేస్తున్నారో ఆ వాటికి కొత్త పరికరాలు ఇవ్వటానికి కోటి రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ చేసింది. దానికి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద ఒక రెండు వందల మందిని ఐడెంటిఫై చేశాము. దాంట్లో పద్నాలుగు లక్షలు ఇప్పుడు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మీద మనం ఇస్తున్నాం పనిముట్లు.
కమిషనర్ గారు, రేఖారాణి గారు, డిజైనర్ సంజయ్ జాజ్ గారు, అందరికీ కూడా నేను నమస్కారం తెలియజేసుకున్నా. మంచి ఆలోచనలు, మంచి వరవడి. రేపొద్దున శ్రీకాళహస్తిలో ఉన్న కలంకారీ కావచ్చు, మగ్గం చేసే మిత్రులు కావచ్చు, వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా పైకి రావాలని చెప్పి మంచి ఆలోచనతోని ఈరోజు కమిషనర్ గారు వారికే వారు ఆ, మరి అంతా ప్రోగ్రామ్ అంతా అరేంజ్ చేసి ఈరోజు రావడం really appreciate ma'am, very happy that we're you're here. And designer గారు కూడా ఈరోజు రావడం, ఆ, కాళహస్తిలో ఆ, మరి వాళ్ళకు యూనిట్ కూడా ఉంది. ఆ, కలంకారీ శారీస్ కావచ్చు, అటునే మగ్గాలు కూడా తీసుకొని చేసే పరిస్థితి ఉంది. దీన్ని ఒక డిఫరెంట్ లెవెల్ తీసుకుపోవాలని చెప్పి మంచి ఆలోచనతోని ఆ, అట్నే ఆదిత్య గారు వాళ్ళ వాళ్ళ బ్రదర్ కూడా వాళ్ళు వాళ్ళు తను కూడా చేస్తున్న బ్రహ్మాండంగా ముందు ముందు నుంచి యంగ్ యంగ్ యంగ్స్టర్స్ కూడా ఏ రకంగా దీన్ని ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో బ్రహ్మాండం ముందుకు పోతున్నారు. Really appreciate madam, thank you for being in Kalahasti and being part of this. Really appreciate your concern. ఏ రకంగా మంగళగిరిలో లోకేష్ అన్న ఆలోచన చేస్తున్నాడు, ఆ, ఏ రకంగా బాబు గారు కూడా మా ఆ, మంగళగిరిని ప్రమోట్ చేస్తున్నారు, అట్నే నేను కూడా ఆ, మరి కలంకారిని ముందు ప్రమోట్ చేసుకొని ఆ, ముందు తీసుకోవాలి. అట్లనే బాబు గారు కూడా నేను కూడా వాళ్ళు ఆ, బిడ్డలాగా కాబట్టి కాళహస్తిని కూడా ప్రమోట్ చేయాలని చెప్పి వా- చంద్రబాబు నాయుడు గారు రిక్వెస్ట్ చేసుకుంటే ఆయన చేస్తున్నారు, ఇంకా చేయాలి. ఎందుకంటే ఇప్పుడు కూడా పిఎం గారు దగ్గర పోయినప్పుడు కూడా మొన్న కూడా కలంకారీ ఆయనకి షాల్ కప్పడం అని చెప్పి అన్ని మంచి ప్రమోట్ చేస్తా ఉన్నారు. దాని తర్వాత నేను ఆ, నా ఆలోచన ఒకటే, నెక్స్ట్ కాళహస్తి బ- బ- ఆడవారు, నేను మనం మీటింగ్లో చెప్పా, ఆడవారు వార్డ్రోబ్ లో కలంకారీ లేకపోతే వారు ఆడవారే కాదని చెప్పి ఆ రోజు మా మాట ఇచ్చారు. తప్పకుండా అందరు వార్డ్రోబ్స్ లో డెఫినెట్ గా ఈ కలంకారీ చీర అనేది కంపల్సరీగా ఉండాలా. ఆ ఆ రకంగా మేము ప్రమోట్ చేస్తాం. Not only ఇండియాలో కాకుండా ఇంటర్నేషనల్ కూడా ఏ రకంగా దీని ప్లాట్ఫామ్ పెట్టుకొని ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్స్ లో కావచ్చు, లేదా ఇన్స్టాగ్రామ్ లో కావచ్చు, ఇవన్నీ పెట్టి ఈ రకంగా డిఫరెంట్ మాధ్యమాలతోని how to promote yourself and how to build build a big brand is most important as Kalamkari అని చెప్పి ముందుగా తీసుకెళ్ళి దాన్ని ఆల్ ఓవర్ the world ఎలా ప్రమోట్ చేయాలని చెప్పి చేస్తాం. అట్లనే నేను నాలుగు నాలుగు నెలలతో వచ్చి చెప్పాను, వాళ్ళందరూ రాబోతున్నారు చేస్తారని చెప్పి. డెఫినెట్ గా ఒక క్లస్టర్ మేడం చెప్పారు, ఆ, ఒక one one and half acre కావాలి. డెఫినెట్ గా వాళ్ళకి ఒక పదిహేను రోజుల్లో నేను చూసి వాళ్ళకి ఆ, చెప్పి ఒక వన్- వన్- ఒకటిన్నర ఎకరా వాళ్ళకి ఇస్తాం. అట్లనే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నాలుగు కోట్లు ఆ, మేడం గారు ఇచ్చి దాన్ని క్లస్టర్ గా డెవలప్ చేసి బ్రహ్మాండం చేస్తామని చెప్పారు. డెఫినెట్ గా ma'am will be not job and definitely will give you like mostly fifteen days. దాని తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చే పదమూడవ తేదీ మంత్రి గారు రాబోతున్నారు. ఆ, మంత్రి గారు ఆధ్వర్యంలో మరి మేమందరం ఉంటాం. ఇచ్చి కోటి రూపాయల పైన ఆ, ఏ రకంగా మనకి దానికి వాళ్ళకి సంబంధించిన మగ్గాలు కావచ్చు, అవన్నీ కూడా ఇన్స్ట్రుమెంట్స్ అవన్నీ కూడా ఇస్తున్నారు. డెఫినెట్ గా వచ్చే రోజుల్లో అన్డౌటెడ్లీ నెక్స్ట్ వన్ ఇయర్ లో One of the biggest clusters Kalamkari అని చెప్పేదాన్ని మనం ప్రౌడ్గా ఉంటాం. డెఫినెట్ గా వచ్చే రోజుల్లో బ్రహ్మాండం చేస్తాం. దీన్ని ప్రమోట్ చేసే వాళ్ళు కూడా నేను ఎక్కడ వదిలిపెట్టను. ఎందుకంటే మొన్న కూడా తెలుసు, ఎంపీలందరూ వచ్చి కూడా వాళ్ళని చీరలు ఇచ్చాం. మూడు వందల రెండు వందల యాభై ఏడు మందికి ఎంపీలకి ఇచ్చాం, ఎమ్మెల్యేకి ఇచ్చాం. అందరూ అందరూ కూడా బ్రహ్మాండంగా ఇచ్చి వాళ్ళని ముందు ప్రమోట్ చేసాం. నిజంగా ఇంక ప్రౌడ్ ప్రౌడ్ థింగ్ ఏంటంటే ఓం బిర్లా గారి వైఫ్ వాళ్ళ ఆఫీస్ ఫోన్ వచ్చింది, వాళ్ళ వైఫ్ కట్టుకున్నారు, బ్రహ్మాండం చేశారని చెప్పి. వెరీ ప్రౌడ్ ఆఫ్ ప్రౌడ్ గా ఫీల్ అయ్యాం. డెఫినెట్ గా ఇది just beginning, we'll take it next level అని చెప్పి చెప్పుకుంటూ సరే, thank you thank you.
And I'm here to support weaver and artist. We work from last thirty years to uh, promote artist and Indian craft and weaving. And here M L A sir had supported us, Amma Garu, uh, Commissioner ma'am had supported us, and we want to take this art not only in India, out of the India also, because all over India there's a Indian craft craving is there. So I want to pull one uh, youngster to take care of Indian craft and weaving. So we are promoting a young generation also to get involved here, and we are promoting for uh, Sri Kalahasti. We want to do a big show. We want to uh, train women also here for uh, value addition things, block printing and uh, value addition thing. We are doing magam work, we are teaching them and how to promote themselves, how they can take their art to online. That will take one course. Uh, government means Commissioner ma'am had guided us to give a, a proper certified course and all. So from next means two thousand twenty-six will be a Sri Kalahasti's year. Thank